అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శుభే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాం స్మృతాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వయుజమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం. శుద్ధ తదియ రాత్రి తెల్లవారుజామున నాలుగు పంతొమ్మిది వరకు కలదు. చిత్రా నక్షత్రం పగలు మూడు వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు యాభై మూడు, సూర్యాస్తమయం ఐదు యాభై ఏడు. ఐంద్రయోగం, తైతుల కరణం. రాహుకాలం పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు కలదు. యమగండకాలం ఉదయం ఏడు నుండి తొమ్మిది వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు ముప్పై నుండి పన్నెండు ముప్పై వరకు కలదు. వర్జ్యం రాత్రి ఎనిమిదిన్నర నుండి పది వరకు ఉంటుంది. అమృత ఘడియలు ఉదయం ఎనిమిది నుండి పది వరకు కలదు. ఈరోజు తిథి వార నక్షత్రాలు మరియు ఈరోజు విశేషాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో కుజ గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. మీ యొక్క వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూమి క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఈరోజు నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన మిత్రత్వం అనేది ఏర్పడి ఉన్నతమైన స్థానం లభించగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ధనరాబడి కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ధైర్యం, సాహసం కలిగి మీ యొక్క పనిలో, వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా జీవించగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో శుక్రుని యొక్క మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. ఫైనాన్స్ పరంగా మంచి లాభాలు అనేటివి రాగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు electrical, computer, photography, editing, technical ఇత్యాది రంగాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ధన రాబడి బాగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి శుభప్రదమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉండటం వలన అన్ని విధాల శుభ ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహార, వ్యాపార, వాణిజ్య, విద్యా, ఉద్యోగ విషయాలలో మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో సంభాషణ నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయి మరియు వర్ణ విమర్శ ఎక్కువగా ఉంటుంది. అనేక విషయాలలో ఆసక్తి మరియు అన్వేషణ, ఊహాశక్తి మీ యొక్క పరివర్తనలకు అనుకూలంగా ఉండటం విశేషం. మరియు అన్ని విషయాలలో మీరు ఎక్కువగా సంతోషపడుతూ ఉంటారు. మరియు చురుకైనటువంటి యొక్క పనులు, కార్యకలాపాలలో మీరు ఎక్కువగా పాల్గొంటారు. వ్యాపారాల ద్వారా అధికమైనటువంటి యొక్క లాభం అనేది కలిగి ఉంటుంది. అనుకోకుండా ధన లాభం అనేది కలగగలదు. సమయానికి తగ్గ ధన రాబడి అనేది మీకు వస్తుంది. మార్పులు అనేటివి రాగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క ఉద్యోగంలో మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి మంచి లాభాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారంలో భావోద్వేగమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. మంచి ఆసక్తితో ఉండి కుటుంబంలో మంచి అనుకూలత మీరు కలిగి ఉంటారు. ఊహాపూర్వకంగా సహాయక స్వభావం అనేది ఇతరులను బాధను కోల్పోకుండా వారికి సహాయం అనేది మీరు చేస్తూ ఉంటారు. సురక్షితమైన వాతావరణం మీరు కలిగి ఉంటారు. అంతఃకరణమైనటువంటి శుద్ధితో మంచి పనులు మీరు చేసుకోవడం వలన ఆర్థిక విషయాలలో అధికమైన ఆర్థిక పరిస్థితి కలిగి ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉండటం వలన నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. మనస్సులో ధైర్యం, సాహసం ఉంటుంది. మంచి లక్షణాలు కలిగి ఉండటం వలన అధికమైనటువంటి యొక్క సంతోషం అనేది ఈరోజు ఉండగలదు. సభలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం, బాగా ఉంటుంది. మరి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి వ్యవహార వ్యాపార విషయంలో అధికమైన ధనలాభం అనేది కలగగలదు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో విశ్లేషణాత్మకంగా మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఉద్యోగంలో మంచి స్థానం లభించగలదు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మంచి ఆదాయం కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి ప్రతిభను కనబరుచుకుంటారు. అధికంగా ధనలాభం అనేది ఈరోజు కలగగలదు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సాధారణంగా మంచి శుభ ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో సమతుల్యత కలిగి ఉంటుంది. మీరు కోరుకునేటువంటి యొక్క విషయాలలో మంచి లాభాలు రాగలవు. ఇతరులతో సహజ సహాయం అనేది మీకు లభించగలదు. చక్కని పరిష్కారం అనేది ఈరోజు మీకు కలుగుతుంది. మరియు వ్యవహార, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి ఆదాయం అనేది ఈరోజు బాగుంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ధన రాబడి బాగా ఉంటుంది. మరియు ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొద్దిగా వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. ఆత్మశక్తి, దృఢ సంకల్పం కొద్దిగా నీరసించి ఉంటాయి. నిశ్శబ్దత, గంభీర మరియు గాఢాంధకార వాతావరణం అనేది నెలకొని ఉంటుంది. లోతైన ఆలోచనలు కలిగి ఉంటారు. మీరు శ్రమకు ఎంత శ్రమ చేసినా కానీ ఆ శ్రమలో మంచి ఫలితం అనేది లేకుండా ఉంటుంది. అనవసర విషయాలలో తల దూర్చడం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి రాగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపార విషయాలలో, ఇతరత్ర వ్యాపారాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు దానం చేయడం వలన మంచి లాభాలు కలగగలవు. విదేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క స్థితిగతుల వలన కొద్దిగా అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక అధికమైన మనోవిచారానికి గురి కాగలరు. కొత్త మార్గాల వలన మీకు కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, ఇతరత్ర మార్కెటింగ్ అనేక రకాల వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి శుభగ్రహచార స్థితి లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది అనుకూలంగా లేక ఆ యొక్క రంగంలో ఆర్థికమైనటువంటి యొక్క స్థితిగతులు లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటారు. మరి కావున గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు రాగలవు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో మీకు విజయం అనేది లభించగలదు. మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధిక ధన రాబడి కలిగి ఉంటుంది. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలలో మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. మరియు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి అన్ని వర్గాల వారికి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనేక రకాలుగా మంచి శుభ ఫలితాలు మీకు రాగలవు. ఎటువంటి యొక్క పనిలో ఉన్నా ఆ యొక్క పనిలో మీకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవహారంలో, వ్యాపారంలో మరియు ఇతరత్ర రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీరు కలిగి ఉంటారు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు నిత్యావసర సరుకులు క్రయ విక్రయాలు చేసేవారికి మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. గ్రహచార గోచార విషయంలో విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభ గ్రహచార ఫలితాల వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. అందరూ కూడా సహాయ సత్కారాలు మీకు చేయగలరు. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మీకు ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనిలో విజయవంతం కాగలదు. అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, నిత్యావసర వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి మరియు హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, అన్ని రకాల వ్యాపారస్తులకు ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.